రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో, ఆరోగ్యవంతంగా, అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఆయన దేవీచౌక్‌లో శరన్నవరాత్రుల సందర్భంగా కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు వేద మంత్రాలతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం అందజేశారు. కమిటీ సభ్యులు అమ్మవారి చిత్రపటాన్ని బహూకరించారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్రంలోని దేవీ నవరాత్రులు అద్భుతంగా నిర్వహించే ఉత్సవ కార్యక్రమాల్లో రాజమహేంద్రవరం దేవీచౌక్ ప్రధానమైనదే కాకుండా ప్రత్యేకత కలిగి ఉందని పేర్కొన్నారు. రాజమండ్రి దేవీ చౌక్ వద్ద తొంభై సంవత్సరాలు పైబడి అమ్మవారిని నవరాత్రి ఉత్సవాలను నిరంతరాయంగా, నిర్విఘ్నంగా అమ్మవారి కృపా కటాక్షాలతో నిరంతరంగా జగన్మాత కృపా కటాక్షాలు అనుగ్రహం వల్ల మాత్రమే జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. రాజమహేంద్రవరం నేడు ఎంతో అభివృద్ధి చెందడానికి అమ్మవారి ఆశీస్సులే కారణమన్నారు. గత ఎన్నికలలో అమ్మవారి ఆశీస్సులు తీసుకునే నేను విజయం సాధించడం జరిగిందని తెలిపారు.